Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డబల్ డాంబర్ రోడ్ బిట్టు, డబల్ రోడ్కి first bit, village to village running రోడ్కి ప్యూర్ రెడ్ సాయిలు ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే చింతపల్లి will mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ గ్రానైట్ స్టోన్స్తోని కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే మెయిన్ గేట్ కూడా ఎంట్రన్స్ ఉంది. మెయిన్ గేట్కు లాక్ వేసుకొని వెళ్ళొచ్చు సేఫ్టీగా. ఇందులో బోర్ అయితే లేదు, బోర్ వేయలేదు. బోర్ వేసుకుంటే వంద ఫీట్ల లోపలనే వాటర్ అయితే వస్తాయి. Pure red soil, road facing కూడా మనకు దాదాపు వంద ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ల్యాండ్ కూడా స్క్వేర్లో ఉంటుంది. ఎటు మూల పెరగడం తగ్గడం అనేది ఏమీ లేదు. రోడ్కి సెట్ బ్యాక్లో ఉంటుంది మనకు. హైదరాబాద్ నుంచి మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి యాభై ఆరు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, Chintapalli Nagarjuna Sagar highway main road నుంచి కేవలం ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. మనకు విలేజ్ ఆనుకొని విలేజ్ దగ్గరలో ఉంటుంది పొలం కూడా. ఒక ఎకరం బిట్టు చూసే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. మీకు ఈ ల్యాండ్ మీద ఓన్లీ రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. పొలం తీసుకుంటే కావాలనుకుంటే ఒక బోర్ వేసుకోవాలి అంతే. ఒక ఎకరానికి అరవై ఐదు లక్షలు, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.